భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం రుద్రంపూర్ సిఎస్ఐ చర్చిలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు చైర్మన్ అనిల్ కుమార్ బాబు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బిషప్ తల్లి విజయ పద్మారావు గారు పాల్గొని వాక్యాన్ని అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రిస్మస్ పర్వదినం సందర్భంగా రుద్రంపూర్ సిఎస్ఐ సోదర సోదరిమణులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా క్వాయర్ వారు ప్రత్యేక గీతాలు పాడుతూ దేవుని స్తుతించడం జరిగింది. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పిన యేసుక్రీస్తు బోధనలు విశ్వ మానవాళికి మార్గదర్శకంగా నిలుస్తాయని, విశ్వ మానవులకు ప్రేమ పంచిన యేసుక్రీస్తు మార్గం ప్రతి ఒక్కరికి అవసరమని, శాంతి, సహనం, కరుణ ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలని బోధించిన జీసస్ మాటలు సదా అనుసరించాలని క్రిస్మస్ పర్వదినం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
మనందరికీ సదాకాలం తోడై నడిపించునుగాక.
నా ప్రాణమా యెహోవా.
నీకు టైం దొరికినప్పుడల్లా కదా, నీకు టైం దొరికినప్పుడల్లా నువ్వేం చేయాలంటే ఆయన ఆరా మాస్క్ వెళ్తున్నామండి అంటే అంటారు. అంటే కొంచెం స్థలం ఉన్నది కాబట్టి మీరు ఎలాంటి అంటే సత్రములో స్థలము లేనందున పశువుల తొట్టిలో పరుండబెట్టెను అని. అంటే ఆయన రిక్తుడిగా ఈ లోకానికి వచ్చాడు. దేవుని బిడ్డలారా, రిక్తుడిగా ఎందుకు వచ్చాడు అంటే ఆయన రాజులకు రాజు, ఆయన ప్రభువులకు ప్రభు. కానీ రాజగృహాల్లో జన్మించవలసిన యేసయ్య ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే రాజుల గృహంలోకి వెళ్తే రాజులే వెళ్ళాలి, మంత్రులే వెళ్ళాలి, అధికారంలో ఉన్న వారే వెళ్ళాలి. కాబట్టి మనందరికీ ఆయన పూజించి ఆరాధించే అవకాశం దొరకడానికి యేసయ్య ఏం చేసిందంటే అందరికి అందుబాటులో ఉండటానికి ఆ పశువుల తొట్టిలో పరుండబెట్టాడు కదండి. చెప్పాడు కదండి. అంటే క్రిస్మస్ అన్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ పండుగ దినమున చక్కటి వస్త్రాలను ధరించుకొని, ఇల్లు శుభ్రం చేసుకొని, పిండి వంటలు చేసుకొని అంత అలంకరించుకొని వస్తేనే యేసయ్య ఉంటాడు కాదు కాని కాదు. కానీ దేవుడులారా, ఎప్పుడైతే నీ నోట స్తుతి ఉంటుందో, స్తోత్రం ఉంటుందో, ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిలో మోకరిస్తావో ఆ దినమే నీ జీవితానికి క్రిస్మస్. ఆ దినమే నీ దగ్గర ఆయన నిన్ను దర్శించి, ఆయన నిన్ను నీకున్న కష్టంలోంచి, శ్రమల్లోంచి, బాధల్లో నుంచి ఆయన విడిపించబోతుంటున్నాడు. కాబట్టి ఆయన నిరంతరమట ఆ ఆయన సర్వాధికారి ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. నిరంతరము స్తోత్రార్హుడై ఉన్న ఆ యేసయ్యను మనం ఏం చేయాలంటే నిత్యము కూడా మనం ఏం చేయాలా?
ఆరాధించు.
ఆయనను ఆరాధించాలి. ఆయనను మనం ఏం చేయాలంటే పూజించాలి. కాబట్టి ఆ యేసయ్య అందుకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం వచ్చాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆ ఆరు ఏడు వచనాలను కనుక మనం గమనించినట్టయితే అపోస్తలుడైన పౌలు కూడా ఒక మాట చెప్తా ఉంటున్నాడు.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టని కూడని భాగ్యం ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తుడుగా చేసుకొనెను.
దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికను దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసు ప్రభు గురించి ఆయన దేవుని స్వరూపమై ఉండి కదండి.
మరి
చాలా మంది దేవుడు అనేసి ఏ పాపము లేని వాడు దేవుడు, వివాహం చేసుకునే వాడు దేవుడు కదా, ఆయన నిత్యము ఆరాధనకి యోగ్యుడైన వాడు దేవుడు. కానీ చాలా మంది ఏం చేస్తున్నారంటే వివాహాలు అవుతున్నాయి, పాపం చేస్తున్నారు, భార్య భర్తలు ఉంటున్నారు, వాళ్ళని దేవులుగా పూజిస్తున్నారు. కానీ ఫిలిప్పీ పత్రికలో ఏమంటున్నాడు అంటే అపోస్తలుడైన పౌలు ఆయన దేవుని స్వరూపము కలవాడై ఉండి ఎక్కడున్నాడండి?
దేవుడు పరిశుద్ధాత్మ.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు. ఆది కాలంలోనే త్రిత్వములో ఏకత్వముగా ఉంటున్న యేసయ్య అక్కడ ఉన్న దేవుడు ఈ ప్రజలను, ఈ మానవులను విమోచించటానికి, ఈ మానవులను రక్షించటానికి ఆయన ఎలాగొచ్చాడు అనేసి అంటే మనుష్యుల పోలికగా పుట్టి.
క్రిస్మస్ పర్వదినాన మన మధ్యన విచ్చేసిన తల్లిగారికి, అభిషిక్తులకి, సంఘ పెద్దలకి, సెయింట్ పీటర్ చర్చ్ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామాన వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ నా పక్షాన, నా కుటుంబ పక్షాన క్రిస్మస్ శుభాకాంక్షలు. నాకైతే.
కష్టంలో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు, ఈ మధ్యలో అధ్యక్షుడు గారికి ఒక భయంకరమైన శోధన వచ్చింది. లైసెన్స్ కౌన్సిల్ అంతా కూడా ఆగిపోయింది.